కొత్తగా ఈ వీడియోని ఎవరైనా చూస్తుంటే నా ఛానల్లో వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితే నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా కానీ మీ వరకు వస్తుంది. నేను యూట్యూబ్ నుంచి ఇవన్నీ కూడా తీసుకున్నాను. లిఖిత కలెక్షన్స్ అనే ఒక ఛానల్ నుంచి ఇవన్నీ నేను తీసుకున్నాను. వాళ్ళ దగ్గర ఫ్యాన్సీ ఐటమ్ అండ్ ఇంకా వన్ గ్రామ్ గోల్డ్ అన్నీ కూడా ఉంటాయి చాలా వరకు. నేను ఈ బుక్స్ తీసుకున్నాను. ఇవైతే నేను చిన్న యానిమల్స్ అండ్ ఫ్రూట్స్వి తీసుకున్నాను. ఎందుకంటే మా బాబు ఇంకా చిన్న పిల్లగాడే కాబట్టి త్రీ ఇయర్స్ మొన్ననే వచ్చాయి రీసెంట్గానే, అందుకే ఆ టూ బుక్సే తీసుకున్నాను. కొంచెం నేమ్స్ నేర్పించి తర్వాత మిగతావి తీసుకోవచ్చని. అండ్ ఇయర్ రింగ్స్ కూడా స్టార్టింగ్లో ఎయిటీ నైంటీ అలా చెప్పారు. తర్వాత ఫార్టీకి ఆఫర్ పెడితే ఈ ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను. వాళ్ళు ఇలా స్టిక్కర్ వేసుకొని బ్యాక్ సైడ్ నేమ్ రాసుకొని కాస్ట్ వేసుకుంటారు. అండ్ ఈ ఫ్లవర్ కూడా తీసుకున్నాను. వాళ్ళు మనం ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు మినిమం వెయిట్ వరకు హోల్డ్లో పెడతారు. మనీ పే చేసి పక్కన పెట్టించుకోవచ్చు, లేకపోతే we one weekly once అయితే బిల్ పెడతారు. అలా బిల్ పెట్టి మనకి ఎప్పుడు డిస్పాచ్ కావాలంటే అప్పుడు చేస్తారు. ఇయర్ రింగ్స్ ఇవి ఇయర్ రింగ్స్ అండ్ మళ్ళీ ఈ కుంకుమ పసుపు కూడా ఎప్పుడో పూజ కోసం అని తీసుకుందాం అనుకున్నా కానీ మా టైంలో మనీ లేక నేను పే చేయలేదు. కొంచెం కొరియర్ వచ్చేసరికి కూడా లేట్ అయిపోయింది. రీసెంట్గానే పే చేశా కాబట్టి వాళ్ళు సెండ్ చేశారు. అండ్ ఈ బటర్ఫ్లై ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను. ఇవి నాకు బ్రేస్లెట్స్లో ఉపయోగపడతాయని నేను అవి తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ చైన్. నేను ఒక చైన్ మేక్ చేసుకోవాలని మెటీరియల్ మొత్తం తెప్పించుకున్నాను. దానికి థ్రెడ్ పెట్టాలా చైన్ పెట్టాలా అని ఆలోచిస్తూ ఈ చైన్ అనేది కొంచెం లాంగ్ అనిపించింది. సో లాంగ్ చైన్ తెప్పించుకున్నాను. నా దగ్గర అయితే ఆల్రెడీ షార్ట్ది ఉంది. అండ్ ఈ ఫోర్ బటర్ఫ్లైస్ కూడా, ఇవి కూడా నాకు ట్వంటీ ఫైవ్ థర్టీ ఆ రేంజ్లోనే పడింది కాస్ట్. బయట తీసుకోవాలంటే ఈ బటర్ఫ్లై చామ్స్ అనేవి ఒక్కొక్కటి ఫిఫ్టీన్ రూపీస్ అలా వేసుకుంటే సిక్స్టీ చాలా వరకు మిగులుతుంది. ఈ బ్రేస్లెట్ వచ్చేసి నాకు వచ్చిన గివ్ అవే గిఫ్ట్.